మరి ఈనాడు కూటమి మరి పాలన వచ్చి మరి ఏడాది పూర్తయింది. ఈ ఏడాది పరిపాలన చూస్తే ఒక అరాచక పాలనతో ఈరోజు మరి పరిపాలించారు. వారు పూర్తిగా ఇచ్చిన హామీల్ని తుంగలో తొక్కేశారు. అవినీతి దోపిడీతోనే ఈరోజు పరిపాలన సాగుతుంది. ఎక్కడ చూసినా మట్టి, ఇసుక, మద్యం, వీధికొక బెల్ షాపుతో ఈరోజు పరిపాలన సాగుతుంది. ఇలా పరిపాలన దుర్మార్గమైన పరిపాలన సాగుతుంటే వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు ఎక్కడైనా ప్రశ్నిస్తే, గొంతెత్తితే ప్రజల తరఫున అక్రమంగా కేసులు బనాయించడం, అక్రమంగా నిర్బంధించడం, మరి జైలుకు పంపడం కూడా ఈరోజు కొనసాగుతూ ఉంది. ఈ ఏడాది పరిపాలన పూర్తిగా చంద్రబాబు నాయుడు పరిపాలించడంలో విఫలమైపోయాడు. అవినీతిలో కూరుకుపోయింది ఈ కూటమి ప్రభుత్వం. ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అయితే గాలికే వదిలేశారు. ఈరోజు ఒక్క హామీ కూడా పూర్తిగా మరి అమలు చేయలేదు. ఇలాంటి పరిపాలన ఈ భారతదేశంలో ఎక్కడ కూడా మరి జరగడం లేదు. ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఈరోజు శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయి ఒక ఎమర్జెన్సీ లాగా ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు వాళ్ళు. ఇలాంటి ప్రభుత్వము ఎన్నుకున్నందుకు ప్రజలు కూడా ఈరోజు చీకొడుతున్నారు. వాళ్ళ చెంపలను వాళ్ళే ఈరోజు చెప్పుతో కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈ ఏడాది పాలనలో ఎన్ని హత్యలు జరిగినాయో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. వైసీపీ నాయకుల మీద హత్యలు, హత్య యత్నాలు, దాడులు, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద మరి అక్రమ కేసులు ఇలా పరంపరగా కొనసాగుతూ చంద్రబాబు నాయుడు పరిపాలన సాగాడు. అదేవిధంగా ప్రజల్ని మభ్యపెట్టడానికి, చంద్రబాబు నాయుడు యొక్క తప్పులు కప్పించుకోవడానికి ఈ ఏడాదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే తిట్టడమే పనిగా పెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి మీద అనేక నిందలు, దుష్ప్రచారాలు చేస్తూ ప్రజల్ని మభ్యపెడుతూ ఈ ఏడాది అంతా కూడా పరిపాలన చేశారు. ఇలాంటి వైఫల్యాల్ని, అవినీతిని, ఇలాంటి కేసుల మీద మనం అందరం కూడా వైసీపీ నాయకులు, కార్యకర్తలు పోరాడాలి. ఈ ప్రభుత్వానికి సమరగీతం పాడే వరకు మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండి ఐకమత్యంతో ఈ ప్రభుత్వం మీద, ఈ కూటమి పాలన పైన మనం అందరం కూడా పోరాడాలని మరి అందరిని కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.